దత్త శ్రీ గురు దత్త జై గురు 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 దత్త శ్రీ గురు దత్త.
జై గురుదత్త. అమ్మవారు ఆదిపరాశక్తి పరశురాముడు తల్లి రేణుకామాతగా వచ్చి ప్రతి ఊరిలో కూడా గ్రామ దేవతగా వెలిసి అన్ని ఊర్లని కూడా సుభిక్షంగా సంరక్షిస్తూ కాపాడుతూ తల్లిలాగా ప్రతి ఊరిని కూడా కాపాడుతూ ఉంది. అలాంటి ఎన్నెన్నో చరిత్రలు మనం రోజు వింటూనే ఉన్నాం. అలాంటి చరిత్రల్లో ఒక చరిత్ర బేతుపల్లి గ్రామంలో జరిగింది. బేతుపల్లి సత్తుపల్లికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్రామం. అక్కడ 200 సంవత్సరాల క్రింద కరువు కాటకాలతో ఇబ్బంది పడుతున్న సమయంలో కొంతమంది రైతులు నీరు కోసం బావి తవ్వే ప్రయత్నం చేశారు. 200 అడుగులు బావి తవ్వినా నీరు పడలేదు. ఇక వాళ్ళు శక్తి లేక వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి సమయంలో అమ్మవారు నిద్రించిన ఒక భక్తుడి కలలో కనిపించి, ఇంకో కొంచెం ప్రయత్నం చేయండి, నేను ప్రకటితమవుతాను, పాడి పంటలతో పాటుగా నీరుని కూడా మీకు ప్రసాదించి ఊరినంతా కూడా సంరక్షిస్తానని అమ్మ కరుణా కటాక్ష వీక్షణాలు ఆ భక్తుడికి ప్రసరింపజేసి ఆ విషయం చెప్పడం జరిగింది. ఈ మాట ఊర్లో అందరికీ తెలిసింది. అందరూ కలిసి ప్రయత్నం చేశారు. నిజంగానే అమ్మవారు అక్కడ ఆ బావిలో ప్రకటితమయ్యారు. అమ్మవారిని తీసి తాటాకు పందిరి కింద చక్కగా ప్రతిష్టాపన చేసి ఊరి వాళ్ళందరూ కూడా వాళ్ళ శక్తి కొలది అమ్మకి పూజా పునస్కార కైంకర్య సేవలు చేశారు. తరువాత అమ్మవారి అనుగ్రహంతో నీరొచ్చింది, పాడి పంటలు సుభిక్షంగా పెరిగాయి. అమ్మవారు సంరక్షిస్తూ ఆ ఊరిని అప్పటి నుంచి ఇప్పటి వరకు సంరక్షిస్తూనే ఉంది. ఆ 200 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు 3 తరాలుగా వేణునూతల వీరస్వామి గారి వంశం అమ్మవారి సేవలు చేసుకుంటున్నారు. దినదినాభివృద్ధి జరుగుతూ ఆలయం కూడా అంకమ్మ తల్లి దేవాలయం చాలా ప్రసిద్ధిగా పెరిగిపోయింది. అమ్మవారి మహిమ అంతా ఇంత అని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఎవరు ఏ కోరిక ధర్మబద్ధంగా కోరుకున్నా అమ్మవారు వారికి ప్రసాదిస్తూనే ఉంది. అమ్మవారు సంతానం లేని వాళ్ళకి సంతానాన్ని ఇచ్చింది. ఎవరు ఏది కోరినా కూడా ధర్మబద్ధంగా వాటిని నెరవేరుస్తూనే ఉంది. అమ్మవారికి ఆ రోజు నుంచి 7 రోజుల పాటు వైభవోపేతంగా జాతర మహోత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో ఉభయ రాష్ట్రాల నుంచి చాలా మంది జనం పోటెత్తి ఆ జాతరలో పాల్గొంటారు. 7వ రోజు పౌర్ణమి రోజున అమ్మవారు అగ్నిగుండం, ఆ నిప్పుల గుండం మీదుగా దర్శనమిస్తారు అందరికీ కూడా. అది చాలా ప్రత్యక్ష దర్శనం, ఎంతో బాగుంటుంది. అమ్మవారికి ఆ సమయంలో అమ్మవారిని ప్రార్థన చేస్తారు. అమ్మవారు ప్రత్యక్షంగా అందరికీ కనపడుతుంది అక్కడ.
అంత మహిమాన్వితమైన అంకమ్మ తల్లి దేవాలయం బేతుపల్లి సత్తుపల్లికి దగ్గరలో ఉంది. మనకి ఇలాంటి చాలా చాలా గ్రామాల్లో ఎన్నెన్నో మహిమాన్వితమైన క్షేత్రాలు ఉన్నాయి. మనం గుర్తించట్లేదు, ఎందుకంటే మనకు తెలియదు. మహాక్షేత్రంలో భగవద్గీత పారాయణం చేయడం ఎంత విశేషం అనేది ఇంకా మాటల్లో చెప్పలేము. ఎందుకంటే అమ్మవారే కృష్ణుడు, కృష్ణుడే అమ్మవారు, కాత్యాయని అమ్మవారే కృష్ణ స్వరూపంగా మనందరికీ కూడా భగవద్గీతను ప్రసాదించింది. అలాంటి కాత్యాయని అమ్మవారి స్వరూపంలో ఒక స్వరూపమే గ్రామదేవతైన అంకమ్మ తల్లి. ఆ అమ్మవారి ముందు మనం భగవద్గీత పారాయణం చేస్తే ఆ అంకమ్మ తల్లి సంతోషపడుతుంది. ఆ ఊరిని, మన చుట్టుపక్కల గ్రామాలని, ఆమె బిడ్డల్ని ఇంకా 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 సుభిక్షంగా చూసుకుంటుంది. అందుకే అమ్మని సంతోషపెట్టే ప్రయత్నంలో కృష్ణానుగ్రహం కోసం
1000 మందితో కలిసి సంపూర్ణ భగవద్గీత పారాయణం అత్యద్భుతంగా నిర్వహించడం జరిగింది.